రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు జరిగే నిరసన కార్యక్రమాలు, రిలే నిరాహార దీక్ష కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ కార్యక్రమం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాలని, అలాగే వెనుకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమ 7 జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ అభివృద్ధి కోసం నిధులు కేటాయింపు చేయాలని, ఒకవైపున ఆ రోజున ప్రతిపక్షంలో చెప్పిన మాటలకి అధికారంలోకి వచ్చినప్పుడు మాట్లాడుతున్న మాటలకి పొంతం లేకుండా ఇవాళ పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వాల్ని కళ్ళు తెరిపించడానికి ఈ నిరసన కార్యక్రమాల్ని మేము మొదలుపెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ కార్యక్రమాలకి అన్ని వర్గాల తాలూకా మద్దతు సహకారం అందజేయమని చెప్పేసి ఇవాళ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ రిలే నిరాహార దీక్షలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బిల్లులో ఏదైతే పెట్టారో ప్రత్యేక హోదా ఇవ్వాలని, అలాగే బుందేల్ఖండ్ ప్యాకేజ్ ఇవ్వాలని, ఇంకా ఇతర అంశాలు, విశాఖపట్నం రైల్వే జోను ఇవన్నీ వెంటనే ప్రకటించాలని ఇవాళ పెద్ద ఎత్తున రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 5 రోజులు కూడా రిలే నిరాహార దీక్షలు పెద్ద ఎత్తున పెట్టాం. రేపు 19వ తేదీని పిసిసి అధ్యక్షులు అలాగే రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా హాజరవుతున్నారు.